ఇక్కడ నా నీడని చూసి నేనే భయపడ్డా. ఓదెల సినిమాలో మొగును చంపి తలకాయ పట్టుకొని పోలీస్ స్టేషన్ పోతు చూసారా హీరోయిన్, అట్లా నేను ఆదివారం పూట ఈరోజు గుడికి వెళ్ళా, అమ్మవారి గుడికి. అమ్మవారు అంటే మామూలు అమ్మవారు కాదు, మైసమ్మ తల్లి. ఇది ఖమ్మంలో ఇంద్రానగర్లో ఉంది, రోడ్డు పక్కనే. ఇక్కడికి వెళ్తే ఇక్కడ చూసారా, ఇక్కడ టోకెన్ అమౌంట్ 20 రూపాయలట కోడిని కోయటానికి. సరే అని చెప్పేసి టోకెన్ తీసుకున్నా. టోకెన్ తీసుకున్న తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కోడి కోపిద్దామని, కొబ్బరికాయలు దొరుకుతాయని అడిగా. కొబ్బరికాయలు పక్క షాప్ దొరుకుతాయండి అని చెప్పారు. సరే అని పక్క షాపుకి పోయా. పక్క షాపుకి పోతే ఆ కొబ్బరికాయల షాప్ అతను ఏం చేస్తున్నాడంటే, చూడండి, కొబ్బరికాయల షాప్ అతను ఇక్కడ మొత్తం ఎట్లుందంటే ఈ గుడి దగ్గర మొత్తం జాతర జాతర ఉంది.
ఆయన కూడా 20 ఇచ్చి ఫోన్పే చేస్తా.
ఇలా ఆదివారం కాబట్టి ఎక్కడికక్కడికి అందరు వచ్చి భక్తులు ఇక్కడ అమ్మవారికి ఈ కోళ్ళు మేకలు ఇవన్నీ సమర్పిస్తున్నారు. భక్తులు విపరీతంగా ఉన్నారు. నేను సరే అని చెప్పేసి నేను ఒక్కనే పోయా. నేను పనిలో పనిగా ఈ కోడిని కోపించేసి కొబ్బరికాయ కొట్టి రమ్మని చెప్పారు. సరే అని చెప్పేసి వెళ్ళా నేను. ఆ లైన్లో నిల్చోవాలంటే చాలామంది ఉన్నారు. గుడి ఏమో చిన్నగా ఉంటుంది, రోడ్డు పక్కనే ఉంటుంది. బండి పక్కకు పెట్టా నేను. చూడండి, రోడ్డు పక్కనే ఉంది. ఇది ఫేమస్, ఎప్పటి నుంచో నేను పుట్టినప్పటి నుంచో ఉంది ఇది గుడి. ఇక్కడ టోకెన్లు రాస్తుంది ఒక అమ్మాయి, ఆ గుడికి సంబంధించిన వాళ్ళు. 20 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే టోకెన్ తీసుకొని. ఈ కోడిని కోసి అతను మాత్రం 20 రూపాయలు ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత ఈయన మళ్ళీ ఎదురుగా కోడిని కోసిన తర్వాత మళ్ళీ ఒక 20 రూపాయలు ఇవ్వండి అని అడుగుతున్నాడు. అదేంటి టోకెన్ తీసుకున్నావు అంటే లేదట, మళ్ళీ ఇవ్వాలట ఆయనకి. సరే అని కొబ్బరికాయల షాప్ దగ్గరికి వెళ్ళేసి కొబ్బరికాయ అడిగాము. చిన్న కొబ్బరికాయ చూపించేసి 35 రూపాయలు అంటున్నాడు. ఇది మామూలుగా అయితే 20 రూపాయలకి అట్లా అమ్ముతారు. 35 రూపాయలు చెప్పాడు. ఈ దోపిడీ ఉంటే ఎట్లా ఉంటుంది చూడండి మరి గుళ్ళ దగ్గర. ఇక వీడు కోడిని కోస్తున్నాడు. ఆ కోడి కూడా మనమే పట్టుకోవాలా. కోసిన తర్వాత ఎమ్మటే భక్తి లేదు ఏం లేదు వాళ్ళకి, ఎమ్మటే 20 రూపాయలు ఇవ్వండి సార్ అంటున్నాడు. టోకెన్ దగ్గర అక్కడ ఇచ్చాం కదా అంటే అది వేరే అండి, నాకు ఇవ్వండి కోడిని కోస్తున్నా కాబట్టి అంటున్నాడు. అట్లా ఉంది. ఒక అతను అడిగాడు, అదేంటి అక్కడ ఇచ్చాం కదా అని చెప్పేసి. ఆయన గట్టిగా అడిగేసరికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటున్నాడు. ఇలాంటి దోపిడీ ఉంటే ఇంకేం భక్తి ఉంటుంది. మన సాంప్రదాయాల్ని మనమే మంట కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్.